ఓ మనస, మాయమర్మమెరుగని పవిత్రమై ఉన్న నీ బుద్ధిని అనుసరించు. గ్రహించదవు ఓంకార బీజము నీ హృదయములో నాటు. అదే అనుసంధానమై సంతరించు ధారణ అయి ఓం నమఃశివాయ అయి పంచాక్షరి మంత్రమై నీకు సత్యమేదని బోధపడు. ఓం అని నా జన్మ సార్థకమని తెలియజేయు. ఇదియే శ్రీ శ్రీనివాసమూర్తి తెలిపే వినుము వినుత గుణ కిరణ. ఈ యొక్క స్తుత స్తుతి మాలిక భావం ఏంటంటే, మాయా మర్మం తెలియని తెలియనటువంటి ఓ మంచి మనస, మంచి వారికి ఈ లోకం యొక్క మాయా మర్మం ఎవరెవరు ఏం చేస్తున్నారో అనేది గ్రహించలేదు. ఎందుకంటే అది మంచిది కనుక ప్రపంచమంతా మంచిదే అనుకుంటూ ఉంటుంది, అందరూ మంచివారే అనుకుంటుంది. కానీ చెడువారు అనేక విధాలైన వారు ఉన్నారని ఆ మనసుకు తెలియదు. అటువంటి మనసునే మాయామర్మం ఎరుగని మనసు అని సంబోధిస్తూ ఉంటారు. నీకు మాయామర్మం తెలియదు, మరి నీ జ్ఞానం రావాలంటే నువ్వు పవిత్రమైనటువంటి బుద్ధిని గ్రహించు, బుద్ధిని ఆశ్రయించు. నీలో ఒక పవిత్రమైన రూపం ఇంకొకటి ఉంది, అది బుద్ధి. ఆ బుద్ధిని ఆశ్రయించు. అంటే అహం వదిలిపెట్టేసేయి, అదా అహాన్ని ఎప్పుడు ముందుకు తీసుకురావద్దు. కనుక నీవు ఆశ ఎవరిని ఆశ్రయించాలి? బుద్ధిని ఆశ్రయించాలి. బుద్ధిని ఆశ్రయిస్తే ఏమవుతుంది? ఓంకారమే బీజము. అంటే ఓంకారాన్ని స్మరించడమే బీజము. బీజము అంటే విత్తనము అని, గింజ అని. ఇక్కడ బీజము అంటే అర్థం ఏమిటంటే మన హృదయంలో నాటుకోవలసినటువంటి జ్ఞానం. జ్ఞానమనే ఆ బీజాన్ని నాటు నాటితే ఏమవుతుందో తెలుసా మనకు? ఈ నాదానుసంధానంగా మారి అనుసంధించబడి పరమేశ్వరునికి వినిపించేలాగా నీ యొక్క ఆక్రోశం, నీ ఆరాధన తెలుస్తుంది. అంటే ఓంకారము అనేటువంటి ఓం నమశివాయ అని అనుకునే పంచాక్షరి మంత్రమే ఆ మంత్రము మహామంత్రంగా మారి మహామృత్యుంజయ మంత్రంగా మారి నీలో సత్యమేదో అసత్యమేదో తెలియజేస్తుంది అని గ్రహించిన వెంటనే నీ జన్మ సార్థకమవుతుంది అని తెలుపుతున్నారు శ్రీ శ్రీనివాసమూర్తి గారు. తెలిసి ఇది నిజమని వినుము ఓ వినుత గుణకిరణ. వినుత అంటే వినయముతో నీవు ఉన్నటువంటి నీ స్థితిలో ఉన్న సూర్యుని కిరణముల వంటి వాడా అని అర్థం.
ఒక ఓంకారం అనేది మానవులలో ఒక బీజమై హృదయంలో నాటుకుంటే ఆ నాటిన బీజం మహావృక్షమై అది మహేశ్వరుడైన పరమేశ్వరుడైన సృష్టికర్తను తెలియజేసి సృష్టికర్తకు నీ యొక్క సందేశాన్ని చేరవేస్తుంది. అప్పుడు సృష్టికర్త నీలో అమితానందాన్ని ప్రవేశపెట్టి నీకు జ్ఞానాన్ని బోధిస్తారు. ఆ బోధించిన జ్ఞానమే నీ జీవితాన్ని తరించేలాగా చేస్తుంది అని ఇక్కడ శ్రీనివాసమూర్తి చెబుతున్నాడు తన శిష్యుడైనటువంటి కిరణ సూర్యకిరణం లాంటి వాడికి. ఓం తత్సత్. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.